ఆత్మవిశ్వాసంతో తమకున్న లోపాన్ని అధిగమించి అన్ని రంగాల్లో విభిన్న ప్రతిభావంతులు సత్తా చాటుతున్నారని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి వ్యాఖ్యానించారు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ఇచ్చిన ఎన్నికల హామీని దృష్టిలో పెట్టుకుని వారి పెన్షన్ 3000 నుంచి 6000కు పెంచడం జరిగిందని వివరించారు. ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు మంగళవారం గుంటూరు ఎన్టీఆర్ స్టేడియంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గల్లా మాధవి, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతులు పలు క్రీడా పోటీలు నిర్వహించారు. ఆయా పోటీల్లో దివ్యాంగులు ఎంతో ఆసక్తిగా పాల్గొని తమ ప్రతిభను కనపరిచారు. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలతో దివ్యాంగులు అదరగొట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, కలెక్టర్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులకి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు వరల్డ్స్ డిసెబిలిటీ డేని జరుపుకుంటున్న క్రమంలో గుంటూరులో ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ఎత్తున డిసేబుల్డ్ చిల్డ్రన్ అందరితో కలిసి ఒక కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈరోజు డిసేబుల్డ్ అందరూ కూడా వారు ఎదుర్కొంటున్న మానసికమైన అదేవిధంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమాజంలో ఎలా వారు ఉన్నారు అనే స్థితిగతుల్ని తెలుసుకునే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని దృష్టిలో పెట్టుకుని ఐక్యరాజ్య సమితి ఈ యొక్క దినోత్సవాన్ని అనేది ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా విజయవంతంగా ఈ యొక్క డిసేబుల్డ్ పీపుల్ మీద పోరాటం చేస్తూ ఉన్నారు. సమాజంలో వారు ఇప్పటికే ఎన్నో రకాలుగా ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రోత్సాహాలు లభించి వారు అందుకుని ఈరోజు పారా ఒలింపిక్స్లో కూడా వారి యొక్క ప్రతిభని చాలా అద్భుతంగా చాటుతున్న నేపథ్యంలో ఇంకా కూడా వారు ఎదుర్కొనే సమస్యలు ఏమైనా ఉంటే అవి సమాజం వారిని దృష్టిలో పెట్టుకొని ఎలా వారికి చేయూతను అందించాలి అనే ఒక అంశం మీద ఎప్పుడు నిరంతరం ప్రభుత్వాలు, సమాజం, అదేవిధంగా కలెక్టర్లు, కమిషనరేట్లు వర్క్ చేస్తూ ఉన్నాయి. దాన్ని ప్రోత్సహించే ఒక పద్ధతిలోనే ఈరోజు ఇక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఎంతోమంది ఔత్సాహికులు ఇందులో పాలు పంచుకున్నారు. వారి చక్కని ప్రదర్శనలతో ఇక్కడ అందరినీ ఆకట్టుకున్నారు. సో జస్ట్ డిసేబుల్డ్ అప్లిఫ్ట్మెంట్ దగ్గర నుంచి ఈరోజు సోషల్ డెవలప్మెంట్కి నినదిస్తూ ఈరోజు మనము ఈ యొక్క డిసేబిలిటీ డేని మనం జరుపుకుంటూ ఉన్నాము. చాలా అద్భుతమైన క్రమం. ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళు ఏ మానసిక స్థితిలో నుంచి అయితే, అంటే ఏ ఒక్క సమాజం నుంచి వారు ఎదుర్కొంటున్న కుంగుబాటు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టి ప్రభుత్వం కానివ్వండి, లేదంటే సమాజంలో పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరు వారికి మేము ఉన్నాము అనే ఒక భరోసాని కల్పిస్తూ వారిని మన సమాజంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసే ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాలకి నిజమైన ప్రోత్సాహం రావాలి. అండ్ కలెక్టర్ గారు, ఆఫీసర్స్ అందరూ కూడా దీనికి చాలా చక్కగా సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. అండ్ విచ్చేసిన పిల్లలందరికీ కూడా నిజంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఇవాళ మనము జిల్లాలో ఇక్కడ గుంటూరులో ఎన్టీఆర్ స్టేడియంలో విభిన్న ప్రతిభావంతులకి అంతర్జాతీయ స్థాయిలో ఇవాళ International Day of Differently Abled celebrations అనేది ఇక్కడ జరుపుకుంటున్నాము. ఇక్కడ మనకి మన స్కూల్స్లో, తర్వాత బయట ఎన్జిఓస్ నుంచి, స్వచ్ఛంద సంస్థల నుంచి ఎవరైతే ఈ పిల్లల కోసం పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. పిల్లలు కూడా చాలా పెద్ద ఎత్తున డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్ చాలామంది కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. దీంతో పాటు మనకి ఎమ్మెల్యే గారు కానీ, చైర్పర్సన్ గారు కానీ, తర్వాత ఇక్కడ ఉన్న అసోసియేషన్స్ ఎవరైతే వాళ్ళని రిప్రజెంట్ చేస్తున్నారో వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఇవాళ ఈ ప్రోగ్రామ్ కోసం గ్యాదర్ అయి ఉన్నాము. మనకి ప్రతిభావంతులు సంబంధించి చూసినట్లయితే ప్రభుత్వము చిన్నపిల్లలకి ఫస్ట్ పుట్టినప్పటి నుంచే మనం ఇప్పుడు NCD 3 అని స్క్రీనింగ్ కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. సో ఈ స్క్రీనింగ్ కార్యక్రమం ద్వారా పిల్లలకి ఏమన్నా డిఫెక్ట్స్ కానీ, డిఫిషియన్సీ కానీ, డెవలప్మెంట్ డిలే కానీ ఏదైనా ఉంటే ఐడెంటిఫై చేసి వాళ్ళకి అప్పుడే దాన్ని కరెక్ట్ చేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. సో సర్జికల్ కరెక్షన్ కానీ ఆర్ కౌన్సిలింగ్ ద్వారా కానీ, ఎటువంటి థెరపీ కానీ, ఎటువంటి వాళ్ళకి నీడ్ ఉందో దాన్ని ప్రభుత్వం ముందుండి అందించడానికి ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మనకి పిల్లలు ఎస్పెషలీ డిఫరెంట్లీ ఏబుల్ చిల్డ్రన్ స్కూల్లో ఇంటగ్రేటెడ్గా చదవాలనే ఉద్దేశంతో మనకి చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అని ఆ పిల్లల్ని గుర్తించి అన్ని స్కూల్స్లో కూడా వాళ్ళని జాయిన్ చేసుకోవడం, అక్కడ స్కూల్స్లో స్పెషల్ ఎడ్యుకేటర్స్ అంటే ఆ పిల్లలకి స్పెసిఫిక్గా నేర్పించేలాగా స్పెషల్ ఎడ్యుకేటర్స్ని కూడా అపాయింట్ చేశాము. ఇంకా కూడా కొన్ని పిల్లలు ఎవరికైతే సివియారిటీ ఉందో వాళ్ళు సెంటర్కి రాలేని పక్షంలో, మన స్కూల్కి రాలేని పక్షంలో వాళ్ళకి భవితా సెంటర్స్ అని కూడా ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కాకుండా మనకి డెఫినెట్గా ఆ ఫ్యామిలీకి ఆర్థికంగా హెల్ప్ చేయడానికి వాళ్ళందరికీ కూడా మన సదరం సర్టిఫికేట్ తీసుకొని మనము అందరికీ కూడా పెన్షన్ కార్యక్రమం కూడా అమలు జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళు వన్స్ స్టడీస్ ఇది పూర్తి చేశాక వాళ్ళు ఆర్థికంగా కానీ ఉద్యోగ రీతిగా కానీ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మనకి ఉన్న ప్రతి ప్రోగ్రాంలో కూడా మన లోన్స్ రెగ్యులర్గా బ్యాంక్ ద్వారా ఇచ్చే లోన్స్ కానీ, స్పెసిఫిక్ స్కీమ్ బేస్డ్ లోన్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి మనం రెగ్యులర్గా వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసి లోన్స్ అనేది కూడా అందిస్తున్నాము. అట్లాగే బ్యాక్లాగ్ వేకెన్సీస్ కానీ, డిపార్ట్మెంటల్ అవుట్సోర్సింగ్ వేకెన్సీస్లో కూడా జాబ్స్ అనేది ఇస్తున్నాము. మన జరిగే జాబ్ మేళాస్లో కూడా వాళ్ళని ఇంక్లూడ్ చేస్తున్నాము. ఇదే కాకుండా వాళ్ళకి ఉన్న ఏదైతే ఎబిలిటీస్ని ఇంకా అడిషనల్గా టాలెంట్ ఇంప్రూవ్ చేసేలాగా మనకి laptops, touch phones, other aids and appliances కూడా ప్రభుత్వం ఆల్రెడీ మనం డిస్ట్రిబ్యూషన్లో ఉంది. ఇంకా పెద్ద ఎత్తున కూడా చేయడానికి సిద్ధమవుతున్నాం.